రవిచంద్ర, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించాం. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే విడుదల చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత గత ప్రభుత్వంలో ఉన్న బకాయిలు, ఈ సంవత్సరం రావాల్సిన టర్మ్ ఫీజులు సుమారు మూడు వేల తొమ్మిది వందల కోట్లు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఉన్న బకాయిలు మూడు వేల తొమ్మిది వందల కోట్లు, మొత్తం ఏడు వేల నాలుగు వందల కోట్లు ఈ ప్రభుత్వం ఇవ్వాలి. కానీ ఇచ్చింది కేవలం ఏడు వందల కోట్లు ఒకసారి, ఆరు వందల కోట్లు ఒకసారి, మొత్తం పదమూడు వందల కోట్లు మాత్రమే ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలకి రిలీజ్ చేసింది. ఫీజులు ఇవ్వని కారణంగా కాలేజీ యాజమాన్యాలు విద్యార్థుల దగ్గర అండర్టేక్ లెటర్లు తీసుకుంటున్నారు. కళాశాల పరీక్షల సమయంలోనూ, హాల్ టికెట్ల సమయంలోనూ పరీక్ష ఫీజుల్నితో పాటు కాలేజీ కోర్సు ఫీజు మొత్తం చెల్లించాలని కాలేజీ యాజమాన్యాలు విద్యార్థులను ఇబ్బందులు పెడతా ఉంటే ఈ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిద్రపోతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రభుత్వం కాలేజీ యాజమాన్యాలు ఫీజులు విద్యార్థుల వద్ద నుంచి అడగొద్దని నారా లోకేష్ గారు మ్యాండేటరీ ఇచ్చారు. కానీ కాలేజీ యాజమాన్యాలు ఫీజులు వసూలు చేస్తూ ఉంటే మీ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? విద్యాశాఖ మంత్రిగా మీరు ఏం మానిటరింగ్ చేస్తున్నారని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మీకు ఒక్కటే, విద్యార్థుల మీద కూడా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని మీరు అమలు చేస్తూ వాళ్ళ మీద కక్ష తీర్చుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడా ఫీజులు ఇవ్వడం లేదు. గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో టర్మ్ ఫీజులు ఏ నెలలో ఎప్పుడు ఇస్తున్నామో అనే వివరాలు మొత్తం పత్రికా ప్రకటనలు ఇచ్చి మరి విద్యార్థుల తల్లిదండ్రుల తల్లుల ఖాతాల్లో జమ చేస్తే మీరు కాలేజీ యాజమాన్యాలకు ఇస్తామని ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా విద్యార్థుల్ని తీవ్రంగా నట్టేట ముంచింది కూటమి ప్రభుత్వం. అయ్యా ప్రశ్నిస్తామన్న పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, ముఖ్యమంత్రి గారు, మీ ప్రభుత్వం విద్యార్థులకు ఫీజులు ఇవ్వడంలో విఫలమైంది, మీరు విద్యాశాఖ మంత్రిగా విఫలమయ్యారు కాబట్టి తక్షణమే రాజీనామా చేయాలని చెప్పేసి నారా లోకేష్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. విద్యార్థులు కోర్సు మధ్యలోనే ఆపేసి పనికి వెళ్తున్నారు, పార్ట్ టైం జాబులు చేస్తున్నారు. మీ ప్రభుత్వం ఏం చేస్తుందని మేము అడుగుతా ఉన్నాం. ఇకనైనా పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిల్ని తక్షణమే ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రుల ముందు ధర్నాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోతే భవిష్యత్తులో మీ ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని మా వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం తరపున మేము హెచ్చరిస్తా ఉన్నాం.